18 నెలలు గడిచినా మా హక్కులు ఎక్కడ? ప్రభుత్వాన్ని నిలదీస్తున్న రిటైర్డ్ ఉద్యోగులు. 2024లో పదవి విరమణ పొందిన ఉద్యోగుల బకాయిలు ఇప్పటికీ విడుదల కాలేదు. అందాల పోటీల కోసం ఎగబడి నిధులు కేటాయించారు. విద్యార్థుల భవిష్యత్తు కోసం పాఠాలు చెప్పిన మాకే ఈ వయసులో ముప్పు తిప్పలు తప్పడం లేదు. భవ్యమా రేవంత్ రెడ్డి ఇంకా పెండింగ్లోనే పదవి విరమణ వయసు పెంపు నిర్ణయం అమలు ఎప్పుడు అని ప్రశ్నించిన అసోసియేషన్ గ్రాట్యుటీ బకాయిలు ఎప్పుడు వస్తాయి అని ప్రభుత్వాన్ని నిలదీశారు. ప్రభుత్వ నిర్లక్ష్యంపై ఆగ్రహం వ్యక్తం చేసిన రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ సమస్యల పరిష్కారం కోసం దీక్ష కార్యక్రమం చేపట్టాలని నిర్ణయం. మా హక్కులు తిరిగి ఇచ్చే వరకు పోరాటం ఆగదని హెచ్చరిక. ప్రభుత్వంతో పాటు ఎమ్మెల్యేలు, మంత్రులు తక్షణ చర్యలు తీసుకోవాలని డిమాండ్.
అసోసియేషన్ నుంచి మరి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులకు మొదటిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మాకున్నటువంటి ఆవేదన, బాధ, మరి మేము ప్రభుత్వంలో భాగంగా 30 నుంచి 40 సంవత్సరాలు ప్రభుత్వానికి సేవ చేసి మేము రిటైర్ అయితే కనీసం రిటైర్ అయినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులను ఈ ప్రభుత్వము పట్టించుకోకుండా మరి ఇబ్బంది పెడుతూ మాకు రావాల్సినటువంటి బకాయిలను విడుదల చేయకుండా మరి ప్రభుత్వము నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంటుందని చెప్పి మేము ఈ పత్రికాముఖంగా మేము ఖండిస్తా ఉన్నాం. మరి నిజంగా ఈనాడు ఉద్యోగ ఉపాధ్యాయులు చాలా ఆవేదనతోటి మరి బాధతోటి ఉద్యోగం రిటైర్మెంట్ అయితే నిజంగా పిల్లలు పెళ్లిళ్ళకు ఉన్నటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. అమ్మాయి పెళ్లి చేయాలని, ఏదో ఏదో కార్యక్రమం చేసుకోవాలని, చిన్నపాటి ఇల్లు కట్టుకుంటే ఈఎంఐ కట్టుకోవాలని ఈ ఎన్నో ఆశలు పెట్టుకున్నటువంటి మేము ఇవాళ మరి ప్రభుత్వము మొండి వైఖరితో ఉండి మాకు రావాల్సినటువంటి బకాయిలు విడుదల చేయకుండా మరి మోసం చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని మరి ఏమనాలో మరి పత్రికా ముఖం మేము ఖండిస్తాము. నిజంగా బాధాకరమైన విషయం ఏంటంటే మన జిల్లాలో సుమారుగా 16 మంది చనిపోవడం జరిగింది. ఉద్యోగ ఉపాధ్యాయులు మరి మనోవేదనకు గురై మరి అప్పుల బాధ తట్టుకోలేక, పిల్లల పెళ్లిళ్ళు చేయలేక, మరి ఎలాంటి పైసలు చేతిలో లేకుండా మనోవేదనకి గురై బాధపడి చనిపోయినటువంటి 16 మంది మరి చనిపోయారు. మరి ఇంతమంది మరి పిట్టలు రాలిపోయినట్టు రాలిపోతా ఉంటే ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వము మరి ఈ విధంగా ఈ విధానాన్ని మరి మేము ఖండిస్తా ఉన్నాం. నిజంగా ఒక మాటగా మరి ఒక విషయం ఏంటంటే, మేము దాచుకున్నటువంటి డబ్బులు జీపీఎఫ్లో మరి ప్రతి ఉద్యోగి పర్సనల్గా అకౌంట్ ఏర్పాటు చేసిన జీపీఎఫ్ అకౌంట్ పర్సనల్గా అకౌంట్ అది. ఉద్యోగంలో ఉన్ననాడు 10 నుంచి 15,000, 10,000, 5,000 ఇట్లా జీపీఎఫ్లో కట్ చేసి జమ చేసుకున్న పైసలను బిల్లు చేస్తే మరి అది ఇంత అమౌంట్ ఎంత, 2,000 3,000 ఉన్నటువంటి చిన్న అమౌంట్, ఆ చిన్న అమౌంట్ కూడా మరి ప్రభుత్వం విడుదల చేసే పరిస్థితులు లేదు. కాబట్టి చాలా బాధాకరమైన విషయం. వీళ్ళందరూ కూడా ఆవేదనలో ఉన్నారు. మరి ఒక్కటే చెప్తా ఉన్నాం, మీరు అనుకుంటున్నారు ప్రభుత్వంలో మరి మా వెనకాల ఎవరున్నారు, వీళ్ళ పని ఏముంది అని అనుకుంటున్నాము. కానీ ఎట్టి పరిస్థితులు అది జరగదు. మా వెనకాల మరి మా అమ్మ ఉంటుంది, మా నాన్న ఉంటాడు, మా తమ్ముళ్ళు ఉంటారు, నా కుటుంబం ఉంటుంది, నా బంధువులు ఉంటారు. సుమారుగా ఒక 50-60 మంది నా వెనకాల ఉంటారు. ఇవాళ 50-60 మందిని నేను ప్రభావితం చేస్తే, నేను ఏడుస్తుంటే ఇవాళ వాళ్ళు నా బాధ వినలేరా, నా కుటుంబ సభ్యులు వినలేరా? కాబట్టి వాళ్ళందరూ కూడా మేము ప్రభావితం చేస్తాం. రేపు రానున్నటువంటి స్థానిక ఎన్నికల్లో మరి మా సత్యంలో చూపెడతామని చెప్పి ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తా ఉన్నాము. కానీ ఏది ఏమైనా ఖచ్చితంగా మా డబ్బులను, మాకు రావాల్సినటువంటి బకాయిలను మరి ఇమీడియట్గా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు, అదే ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క ఆలోచన చేసి మరి తప్పకుండా మాకు రావాల్సిన బకాయిలను విడుదల చేస్తారని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేని ఎడల అంచెలంచెలుగా మరి అన్ని జిల్లాలలో మరి ప్రతి జిల్లాలలో మరి కలెక్టరేట్ల ముందర మరి పికెటింగ్లు, ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. వాళ్ళందరూ కూడా మమేకమయ్యి మరి చలో హైదరాబాద్ కార్యక్రమం, ఇందిరా పార్క్ వరకు కార్యక్రమాలు తీసుకోబోతాం. ఖచ్చితంగా ప్రభుత్వాన్ని మరి భ్రష్టు పట్టించే ఆలోచనలు మేము ఖచ్చితంగా ఉంటామని చెప్పి మరి ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి హెచ్చరిస్తా ఉన్నాం. ఇంకొక విషయం మేము గుర్తు చేసుకోవాలి. మరి ముఖ్యమంత్రి గారు, గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉద్యోగులు రిటైర్మెంట్ అయితే, టీచరు ఒక ఉద్యోగి, ఒక హెడ్ మాస్టర్ రిటైర్డ్ అయితే ప్రభుత్వ లాంఛనాలతో చేసి మరి ప్రభుత్వ వాహనంలో వారి ఇంటికి సతీ సమేతంగా పిల్లలను తీసుకుపోయి చేస్తా అని చెప్పి మాటిచ్చినటువంటి మరి ఆలోచనలు మరి ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రికి ఆలోచన లేదా అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మరి ఎందుకు ఈ విధంగా మమ్మల్ని హింసిస్తా ఉన్నావు, ఎందుకు మమ్మల్ని మానసిక వేదకు గురి చేస్తా ఉన్నావు? కాబట్టి తక్షణమే ఈ మాకు రావాల్సినటువంటి బకాయిలను ఇమీడియట్గా విడుదల చేసి మమ్మల్ని ఆదుకుంటేనేమో మంచిగా ఉంటుంది. లేకపోతే మీ ప్రభుత్వము మరి శాపనార్థాలతో, మాకున్నటువంటి శాపనార్థ అంతో ఇంత కాదు, మేము బాధతోటి మరి కన్నీటితోటి మేము శాపనార్థం పెడుతున్నాం. ఖచ్చితంగా మీ ప్రభుత్వానికి నష్టం జరుగుతుంది. దయచేసి మీరు ముఖ్యమంత్రి గారు మరి క్యాబినెట్ మినిస్టర్లు క్యాబినెట్ మీటింగ్లో కనీసం ఈ రిటైర్మెంట్ ఉద్యోగుల సమస్య గురించి మాట్లాడతలేరు. ఎంతసేపు వాళ్ళ కొట్లాటలు వాళ్ళ సమస్యలు ఇదే తప్ప మరి కనీసం ఈ ఉద్యోగ ఉపాధ్యాయులు మరి రిటైర్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. 2024 మరి సుమారుగా 20 నెలలు, 20 నెలల నుంచి మరి రిటైర్ అయి మేము చేసి మరి ఏం చేశారో మాకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మా డబ్బులు తీసుకోవాలంటే మా ఇప్పుడు నిజంగా ఇవాళ బ్యాంకులో ఉన్న అకౌంట్లో వేరే వాళ్ళ అకౌంట్లో మనం డబ్బులు తీసుకోవాలంటే మనకి ఎలాంటి అర్హత ఆలోచన ఉండదు. మరి అట్లాంటి పరిస్థితిలో మరి మన జీపీఎఫ్లో ఉన్నటువంటి అకౌంట్లో ఉన్నటువంటి డబ్బులను ప్రభుత్వం తీసుకొని మరి వారు ఇష్టానుసారం ఖర్చు చేసి ఈ వేస్ట్ పథకాలను పెట్టి మా డబ్బులు వాడితే మేము ఇవాళ మాకున్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ మేము ఉద్యోగ ఉపాధ్యాయులు రిటైర్ అయినటువంటి వాళ్ళం ఇవాళ రోడ్ల పడ్డాము, బాధపడతా ఉన్నాము. మరి 16 మంది మన జిల్లాలో చనిపోయారు. ఇవాళ నిన్నగాక మొన్న ఇప్పుడు 6 నెలలే, సుమారు 6 నెలల నుంచి సత్యనారాయణ అని మరి పెద్దవూర మండలం పులిచెర్ల కాంప్లెక్స్లో మరి సత్యనారాయణ గారు ఈ బెనిఫిట్ ఈ రిటైర్డ్ అయినటువంటి బకాయిలు రాలేదని చెప్పి నిజంగా అతనికి ఒక పాప కూడా మ్యారేజ్ ఉంది. మరి అదే విషయంలో DO ఆఫీస్కి వచ్చారు. ఆ రోజు DO ఆఫీస్కి వచ్చిన రోజు అక్కడున్న DO ఆఫీస్లో ఉన్న సిబ్బంది మరి ఏడీ కానీ సూపరింటెండెంట్ గారు కానీ ఇప్పుడు మీకు ఎలాంటి డబ్బులు రావని చెప్పి ఆ చెప్పడంతో ఆ మనోవేదంతో మనసు బాధతోటి వెళ్ళి ఇంటికి వెళ్ళి రాత్రి పడుకొని 1 గంట ఆ ప్రాంతంలో లేచి ఎక్కడో వెళ్ళిపోయారు. ఇవాళ వరకు కూడా ఆయన ఆచూకీ తెలిసినట్టు పరిస్థితి లేదు. ఇవాళ ఆ కుటుంబం ఎంతో బాధపడతా ఉంది, రోడ్డు మీద పడ్డది. ఇవాళ కూడా మీడియా కూడా వచ్చేసింది, మనందరం మీడియాలో కూడా నిన్న మొన్న వాట్సాప్లలో కూడా మనందరం చూసాం. మరి ఇట్లాంటి దారుణమైన పరిస్థితుల్లో మరి ప్రభుత్వము ఎందుకు మండి వైఖరిస్తుందో మరి ప్రభుత్వానికి మరి నిజంగా చెప్తున్నా, మేము ఎంత కష్టపడి మేము ఎంత దాచుకున్నట్టు కష్టపడినట్టు పదో పదో కష్టపడి మేము దాచుకుంటే మా డబ్బును కాజేసినటువంటి ప్రభుత్వం మరి మేము ఈ విధంగా శాపనార్థాలకు గురి కావాల్సి వస్తుంది. ఇవాళ రేపు ప్రభుత్వము మరి మా ఉసురు తగులుతుంది, మా పెన్షన్లలో ఉన్నటువంటి బాధపడుతున్నట్టు మేము మరి మా డబ్బులను తీసుకుంటే మీకు మంచిది కాదు, ప్రభుత్వానికి కూడా మంచిది కాదని చెప్పి మేము మరి సూచన చేస్తా ఉన్నాం. వెంటనే మాకు రావాల్సినటువంటి జీపీఎఫ్ కానీ, ఈఐఎస్ కానీ, తర్వాత జిఐఎస్ కానీ, పిఎల్ఐఎస్ కానీ ఇవన్నీ కూడా నిన్న మొన్న చేసినటువంటి 10